భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్తోంది. తాజాగా జేపీ నడ్డా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బాగా సంచలనంగా మారాయి. మోడీ గుండెల్లోనే ఏపీ ఉంది అని చెప్పడం. అయితే అంటే ముందు ఇది ఫస్ట్ స్టెప్. ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో మోడీ ఉన్నారు అని ఎప్పుడే చెప్పలేరు. అలాగని అందరి గుండెల్లో మోడీ ఉండరు. ఎందుకంటే ఇక్కడ Chandrababu నాయుడు గారు ఉన్నారు, Pawan కళ్యాణ్ గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ముందు వాళ్ళందరూ ఉంటారు ప్రజల గుండెల్లో, తర్వాత మోడీ ఉంటారు. కానీ ఇక్కడ వీళ్ళు చెప్పింది అదే, మోడీ గుండెల్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ ఉంది అనేది. అందుకే అభివృద్ధి పరంగా అలాగే మిగిలిన విషయాల్లో కూడా సహకారం అందించే విషయంలో నరేంద్ర మోడీ ఎప్పుడు ముందుంటున్నారు అంటూ తాజాగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కీలక వ్యాఖ్యలు చేశారు. గత 5 ఏళ్లు అవినీతి, అంధకార, అసమర్థ పాలన సాగింది అంటూ వైసీపీని కూడా గట్టిగానే విమర్శించారు. అయితే ప్రధాని మోడీ కేంద్రంలో అలాగే రాష్ట్రంలో Chandrababu సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తోంది అని చెప్పుకొచ్చారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో పివిఎన్ మాధవ్ సారథ్యంలో సారథ్య యాత్ర ముగింపు సందర్భంగా ఈ ఒక సభ నిర్వహించారు. ఆ సభలో, ఆ భారీ సభలో జేపీ నడ్డా కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే జిఎస్టీకి సంబంధించి రేపు 22వ తేదీ నుంచి అమలు కాబోతున్న జిఎస్టీ ద్వారా ప్రజలకు కూడా ఎంతో మేలు జరగబోతోంది అనే విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఏది ఏమైనా జేపీ నడ్డా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు బాగా వైరల్గా మారాయి. అటు ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాన్ని విమర్శించడం, ఒక రకంగా వైసీపీ మీద చేసిన విమర్శలు కానీ, అదే నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అందిస్తున్న సహకారం, భారతీయ జనతా పార్టీ ద్వారా ఎన్ని, అదే కేంద్రం ద్వారా ఎన్ని పథకాలు ప్రజలకు అందుతున్నాయి, వీటన్నిటినీ కూడా ఇక బీజేపీ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం మొదలయ్యింది. అది కూడా మాధవ్ అధ్యక్షుడు అయిన తర్వాత అతి తక్కువ కాలంలోనే ఆయన ఒక సక్సెస్ కూడా సాధించారు. ఈ సారథ్య యాత్ర పూర్తి చేయడం, దానికి కేంద్ర పెద్దల్ని పిలవడం, జేపీ నడ్డా లాంటి వాళ్ళని పిలిచి ఇక్కడ మాట్లాడించడం అనేది అది కూడా ఒక రకంగా ఆయన తక్కువ టైంలో ఆయన సక్సెస్ ఖాతాలో జమైన తొలి ఇది అని అనాలి, ఒక రకంగా మొదటి మెట్టు అనాలి దీన్ని. ఇంకా మున్ముందు ఆయన ఇంకెంతలాగా కీలక నిర్ణయాలు ఉంటాయి, భవిష్యత్తులో బీజేపీ ఎలా ఆంధ్రప్రదేశ్లో పుంజుకుంటుందని వేచి చూడాల్సి అంశం.